హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు Samsung semi automatic machine washing ఎలా ఉంటుంది, దాని ఆప్షన్స్ ఎలా ఉన్నాయి అనే విషయాన్ని అయితే ఈ వీడియోని క్లియర్గా చెప్పించే ప్రయత్నం చేస్తాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఈ సామ్సంగ్ వాషింగ్ మిషన్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇది చాలా బెస్ట్ వర్క్ చేస్తుందండి. అసలు ఇక్కడ మనకు కనపడుతుంది కదా, ఇవి మ్యాజికల్ వాషింగ్ సెంటరు మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది మూడు నాలుగు వాషింగ్స్ ఒకసారి ఇట్లా తీసి మనకి ఏమైనా డస్ట్ ఉంటే ఒకసారి కడుక్కొని ఇట్లా ఇది తీసుకొని కడుక్కొని, ఇది కొత్తది కాబట్టి ఏం లేదు, మళ్ళీ ఎట్లా ఉందో అట్లా మళ్ళీ ప్లేస్ చేసుకోవాలి ఇక్కడ, అంతే. మనకి ఇక్కడ ఇచ్చారు కదా ఇది పైప్, ఈ పైప్ని ఇక్కడ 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 ఫిట్ చేసుకొని ఇంకొక సైడ్ ట్యాప్ ఫిట్ చేసుకోవాలి. వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి. మనకి ఎంత కావాలో అంత వాటర్ నింపుకున్న తర్వాత అందులో సర్ఫ్ కానీ లేకపోతే మీకు లిక్విడ్ ఉంటే లిక్విడ్ పోసుకొని వాష్ చేసుకోవడమే. ఇప్పుడు వాషింగ్ ఎలా ఉంటుందంటే చూపిస్తాను చూడండి. ఇది ఈ ఆప్షన్ వచ్చేసి మనకు వాషింగ్ అండి. మనం ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలన్నా, టెన్ మినిట్స్ పెట్టుకోవాలన్నా, ఫిఫ్టీనా, లాస్ట్ ఏమన్నా పెద్ద పెద్ద బెడ్షీట్లు ఉన్నా కానీ ఉన్నా కానీ ఫార్టీ మినిట్స్ నుండి మనకు పెట్టుకోవచ్చు అండి. అసలు ఇక్కడ కనపడుతుంది కదా ఫార్టీ మినిట్స్ వరకు. దీని తర్వాత మనకి ఇక్కడ కనపడుతుంది కదా, మీకు ఎలాంటి బట్టలు మీవి, డెలికేటెడా, నార్మలా, మీ నార్మలా లేకపోతే హెవీయా. మీకు మీ బట్టలను పట్టుకొని మీకు డెలికేటెడ్ ఉంటే ఇందులో పెట్టుకున్న ఆప్షన్, లేదు నార్మల్ ఉంటే మ్యాక్సిమం అయితే నార్మల్ పెట్టుకుంటారు ఎక్కువ మంది, లేకపోతే హెవీలో పెట్టుకోండి. జీన్స్ ప్యాంట్లు కానీ కొంచెం ఎక్కువ మురికి ఉంటే హెవీలో పెట్టుకోండి. తర్వాత ఇది మనకు వాటర్ వాషింగ్ తర్వాత, ఆఫ్టర్ వాషింగ్ తర్వాత వాటర్ వదలడం అండి. ఇది మనకు ఇక్కడ వేసుకుంటే వాటర్ అనేది వెళ్ళిపోతాయి. చూపిస్తా కదా మీకు లాస్ట్ చూపిస్తుంది ఇది ఆప్షన్ గురించి. ఇది మనకు డ్రయర్ అండి, హెయిర్ డ్రయర్ దీనికి సంబంధించింది. దీని గురించి కూడా నేను లాస్ట్ చూపిస్తా. ఆప్షన్స్ అయితే చెప్తాను. మీకు డెలికేటెడ్ బట్టలు ఉన్నాయనుకోండి, రెండు నిమిషాల లోపే మీకు అయిపోతుంది అన్నమాట, పిండేస్తుంది. లేదు నార్మల్గా ఉన్నా కానీ మూడు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ పెట్టుకోవచ్చు. లేకపోతే సూపర్ డ్రై, సూపర్ డ్రైలో పెట్టుకుంటే మీకు బట్టలు అయితే బాగా ఆరిపోతాయి, తొందర ఆరిపోతాయి. ఇప్పుడు దీని పనితనం ఎట్లుంటుందో అని ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చూపిస్తాను. ఎలా వాష్ చేయాలో నేను ఒకసారి వాష్ చేసి చూపిస్తాను.
అసలు ఇందులో వాటర్ ఎంత పోసుకోవాలి అనేది కూడా ఒక క్వశ్చన్ ఉంటుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎల్ ఎల్ ఇది లిమిట్ అండి. ఇది తర్వాత మీడియం, ఎమ్ మీడియం, ఇది హెవీ అండి. ఇంతకన్నా కానీ మనకు ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, ఇంతకన్నా ఎక్కువ వాటర్ పోసుకొని మనం ఉతకడానికి లేదన్నమాట. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. మీరు వాటర్ ఎంత పోసుకోవాలనుకున్నది అయితే ఇదైతే మీడియం, మ్యాక్సిమం అయితే మీడియంలో పెట్టుకోండి. హెవీ ఎవరికైతే పోకండి, మీకు ఎంత అవసరం ఉన్నా కానీ. మ్యాక్సిమం మనకు లెస్ ఇంత ఇంత చేసుకో ఈ నుండి స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీడియము హెవీ వరకు పోకుండా చూసుకోండి, దీనికన్నా మించి అయితే పోకూడదు. నేనైతే వాషింగ్కు ముందు ఇందులో నేనైతే సర్ఫ్ వేసుకుంటున్నానండి. లిక్విడ్ వేసుకునే వాళ్ళు లిక్విడ్ ఉడికి వేసుకోవచ్చు. ముందైతే నేను సర్ఫ్ వేసుకుంటున్నాను. మీ బట్టలను పట్టుకొని మీరు ఎంత వేసుకోవాలన్నది మీ ఇష్టం. అది సర్ఫ్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా తిప్పుకున్నాం అనుకోండి, అసలు సర్ఫ్ మొత్తం ఒకసారి నీళ్ళలో కలిపి కలిసిపోతుంది అనమాట. నేను తక్కువ ఎక్కువ కాదు, మీకు ఎంత పడుతుంది అనుకుంటే అంత వేసుకోవచ్చు అసలు. నెక్స్ట్ బట్టలు వేసుకుందామండి. అసలు నేను తిరుగుతున్నాయి కదా ఈ టైంలోనే. ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన ఇందులో ఏమైనా పిన్నిస్లు కానీ లేడీస్కి ఏమన్నా పక్క పిన్నులు కానీ, లేకపోతే జెంట్స్వి ఏమన్నా కాయిన్స్ కానీ అలాంటివి లేకుండా ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే ఏదైనా కానీ ఖరాబ్ అయిన తర్వాత ఏది రాదన్నమాట. ముందే కొంచెం జాగ్రత్త చూసుకుంటే బెస్ట్. ఇప్పుడు వాషింగ్ టైం సెట్ చేసుకోండి, మీకు ఎంత కావాలనో. ఈ బట్టలు మురికిని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నా. మీ కేటగిరీ నార్మల్లో పెట్టుకున్నా వాషింగ్. హెవీ అయితే హెవీలో పెట్టుకోండి, డెలికేట్ అయితే డెలికేట్లో పెట్టుకోండి. ఇవి ఈ రెండు నేను లాస్ట్లో చూపిస్తానండి. ఈ రెండు మనకు నేను లాస్ట్లో చూపిస్తాను. ఆఫ్టర్ వాషింగ్ తర్వాత నేను ఈ రెండు ఆప్షన్ల గురించి చెప్తాను.
మనకి ఇక్కడ వాషింగ్ అయిపోయినట్టు మనకి బజర్ వస్తుంది. కానీ మీరు ఖచ్చితంగా దీన్ని ఆఫ్ చేయాల్సిందే మాన్యువల్గా. మనకు ఆఫ్ చేసే వరకు ఈ బజర్ వస్తూనే ఉంటుంది. ఇలా ఇలా బంద్ చేసిన తర్వాత మనకు బజర్ అనేది అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు కరెంట్ పోయిన తర్వాత కరెంట్ పోయిన తర్వాత టైమర్ ఆటోమేటిక్గా వాషింగ్ చేస్తాం కదా, అది ఆటోమేటిక్ తిరగదు. అది ఎక్కడ ఆగిందో అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అవుతుంది కరెంట్ వచ్చిన తర్వాత. ఇది ఒక బాగుంది. కాకపోతే ఏంటంటే మనం టైమర్ మన ఆపేంత వరకు మనకి బజర్ అయితే వస్తూ ఉంటుంది. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడైతే వాషింగ్ అయితే అయిపోయింది. మనం ఇప్పుడు హెయిర్ టబ్ వేసి ఎట్లా డ్రై చేస్తాం అనేది ఈ వీడియో నీకు ఇప్పుడు మీకు అయితే క్లియర్గా చూపిస్తా చూడండి. ఇప్పుడు నేనైతే పిండి అయితే అయితే పిండి వేయట్లేదు, అట్లా కూడా వేసుకోవచ్చు. ఇందులో ఒక ఆప్షన్ అయితే ఉంది, దాన్ని అయితే నేను ఎలా వాడి చూపిస్తాను మీకు ఎట్లా అనేది. ఇది హెయిర్ టబ్. ఇది ఇందులో హెయిర్తోనే మనకు బట్టలు అనేది ఆరిపోతాయి. ఒకసారి చూపిస్తే ఎలా వాడాలి అనేది. నీట్గా వేసుకుంటూ రావాలి. నేను ఈ విధంగా వాటర్ అయితే ఇందులోకి వదిలేసుకుంటున్నాను. మనకు నీళ్ళు తీయాల్సిన అంటే బట్టల తర్వాత మనం తీస్తాం కదా, నీళ్ళ తీస్తామంటారు కదా, అట్లాంటి అవసరం లేదు. అట్లా చేస్తే ఆటోమేటిక్గా వాటర్ అయితే వెళ్ళిపోతుంది, మురికి వెళ్ళిపోతుంది. చలో ఖచ్చితంగా ఇది బంద్ చేయాలి. బంద్ చేస్తేనే స్టార్ట్ అవుతుంది. మీకు కూడా చూపిస్తా. Don't touch hands, hand size అయితే అసలు పెట్టొద్దు. చలో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. నేనైతే సూపర్ డ్రై పెట్టుకుంటున్నా. కింద మనకు కనపడుతుంది, అసలు మీకు కనపడుతుందా? ఈ వాటరు ఎక్కడ వెళ్తాయో చూపిస్తాను నేను మీకు. ఇది ఉంది కదా, మురికి చూడండి ఎట్లా వస్తుందో. మనం వాటర్ వదిలినాం కాబట్టి ఇట్లా వస్తుంది.
మీరు ఖచ్చితమైన నియమం ఏంటంటే మీరు హెయిర్ డ్రై పెడతారు కదా, అందులో ఖచ్చితంగా మనకి పైప్ అనేది కిందికి పెట్టి పెట్టాలి. ఎందుకంటే దీనిలో లాగా దానికి స్టోరేజ్ అయితే ఉండదు వాటరు. ఖచ్చితంగా మీరు ఈ పైప్ కిందికి పెడితేనే వాటర్ ఖచ్చి వాటర్ పోతుంది, అది మీకు రొటేట్ అవుతుంది. ఒక్కొక్కసారి మనకు తెలియక అది మనం అట్లనే పైకి పెట్టి పెట్టినాం అనుకోండి, వాటర్ అందులో స్టో సరిపోయి తర్వాత అది తిరగదు అన్నమాట. అది ఒకటి టిప్ గుర్తుపెట్టుకోండి. చూడండి ఎంత మురికి వస్తుందో, మనకు చేత్తో పిండినట్టే వస్తుంది అన్నమాట. ఇంకా సర్ఫ్ నీళ్ళు వస్తూనే ఉన్నాయి చూడండి. ఇంకా మనం అట్లా ఒక సూపర్ డ్రై పెట్టుకున్నాం కాబట్టి ఒక ఏడు నిమిషాల తర్వాత మన బట్టలు అయితే మంచిగా నీట్గా అవుతాయి. ఇంకా ఇంకా మనకు చాలు వాటర్ సర్ఫ్ వాటర్ వస్తలేమంటే బంద్ చేసుకుంటే, వాటర్ బంద్ చేసుకుంటే ఇక్కడ ఈ ట్యాప్ వాటర్ బంద్ చేసుకుంటే ఇక్కడ మనకు వాటర్ అయిపోతాయి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇది వాషింగ్ స్పిన్ అన్నమాట. ఈ స్పిన్ పెట్టుకుంటే ఇందులోకి వస్తాయి వాటర్. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తా. ఇది మన ఇప్పుడైతే రన్నింగ్లో ఉంది కదా, ఇది నేను ఓపెన్ చేసిన అనుకో సెన్సార్ ఎంత పని చేస్తుందండి, ఆటోమేటిక్గా అదే ఆగిపోయింది అన్నమాట. కనపడుతుంది కదా, ఆగిపోయింది. మనం బంద్ చేసి ఇది క్లోజ్ ఇట్లా చేస్తేనే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మీకు కనపడుతుంది అసలు వాటర్ లేదు, ఒట్టిగా అయిపోయింది అసలు. ఇదైతే మంచి టెక్నాలజీ అని చెప్పాలి. ఇగో ఇప్పుడు అవసరం అనుకుంటే ఇప్పుడు వేసుకుని పోవచ్చు. ఐదు నిమిషాలలో గాలి కారిపోతుంది. అంతా డ్రై అయిపోయినాయి, సూపర్ డ్రై అయిపోయినాయి అన్నీ అన్నీ అంతే. ఒకసారి చూడండి లోపల అన్నీ ఆరిపోయినాయి బట్టలు. ఇంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే, మీకు ఏమన్నా వాల్యుబుల్ ఏమన్నా అనిపిస్తే వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని హైప్ చేయండి మీకు నచ్చితే. Thank you. ఇంకా మీకు ఏ వాషింగ్ మిషన్ బెస్ట్ అనే వీడియో కూడా నేను నెక్స్ట్ ఒకటి చేస్తా. అందుకే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీకు కూడా యూజ్ అవుతుంది. Thank you ఇంతవరకు చూసినందుకు. నేను దీన్ని యూజింగ్ చెప్పలేదు కదా, ఇది ఎట్లుంటుందంటే మనకి ఏమన్నా బట్టలకు రబ్ చేయడానికే ఇట్లా కొంచెం రఫ్ ఉంటుంది. దీనికి మనకి ఏమన్నా కాలర్ కానీ ఏమైనా ఉంటాయి కానీ దీనికి మురికి దగ్గర పెట్టుకొని ఇట్లా రబ్ చేస్తే మురికి పోతుంది. దాని యూజింగ్ కోసం అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మీకు వాటర్ ఎట్లా పోతుంది కూడా నేను చెప్పలేదు, నేను షూట్ చేయలేదు, అందుకే నేను తర్వాత షూట్ చేస్తున్నా. ఇది ఇది ఉంది కదా అండి, ఇది వాష్ అయిపోయింది కదా, డ్రైనేజ్ పోతూనే ఉంటుంది ఇంకా.